అందరు నమస్కారం. ముందుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, అలాగే తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకి నా పాదాభివందనం, అలాగే శుభాకాంక్షలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ కలిసి కట్టుగా పనిచేసి ఈరోజు ఒక చారిత్రక విజయానికి నాంది పలికినారు. ఈ చారిత్రక విజయం ఎట్లుందంటే, చరిత్ర క్రియేట్ చేయడము, అలాగే చరిత్రను మళ్ళీ తిరగరాయడం రెండు కూడా ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యం అని చెప్పి ఈరోజు ప్రూవ్ అయిపోయింది. గతంలో ఏ ఒక్క పార్టీకి, ఏ ఒక్క నాయకుడికి సాధ్యం కాని విజయం ఈరోజు ఒక చంద్రబాబు నాయుడు గారి వల్లనే సాధ్యమైంది. 175 స్థానాల్లో 164 స్థానాల్లో కూటమి గెలిచిందంటే ఈరోజు ఖచ్చితంగా అది ఒక చంద్రబాబు నాయుడు గారు చేసిన అకుంఠిత దీక్ష, పవన్ కళ్యాణ్ గారు చేసిన అకుంఠిత పోరాటము, అలాగే బీజేపీ నుంచి వచ్చిన సపోర్ట్ వల్లనే సాధ్యమైందని చెప్పి ఈరోజు దృఢంగా నమ్ముతున్నాం. ఈరోజు రాష్ట్రంలో నమోదైన ఈ ఏదైతే ఎన్నికల రిజల్ట్ ఉందో, ఏదైతే రాష్ట్ర ప్రజలు మాకు ఏదైతే ఇచ్చారో దాన్ని ఖచ్చితంగా మా మీద బాధ్యత పెంచింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మళ్ళీ రాష్ట్రంలో సుపరిపాలన అందించాలా, రాష్ట్ర ప్రజలు మళ్ళీ కూడా ప్రగతి పథం వైపు నడిపించాలన్న బాధ్యత మా మీద ఇంకా ఎక్కువ పెంచింది. ఈరోజు ఈ చారిత్రక విజయం చూస్తామంటే పరిస్థితి ఎట్లుందంటే, రాష్ట్రంలో ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందో, ప్రజలు ఎంత కోపాల్లో ఉన్నారో, ప్రజలు ఎంత అణగదొక్కబడ్డారో, ప్రజలు ఎంత వెయిట్ చేసినారో, రాష్ట్రంలో జరుగుతున్న ఈ దుర్మార్గ పాలన నుంచి, రాష్ట్రంలో జరుగుతున్న ఈ అరాచకాల నుంచి, రాష్ట్రంలో జరుగుతున్న ఈ దాడుల నుంచి, రాష్ట్రంలో జరుగుతున్న ఇసుక దందా, లిక్కర్ మాఫియా, లేకపోతే రాష్ట్రంలో జరుగుతున్న ఈ అరాచక దుర్మార్గ పాలన, జగన్మోహన్ రెడ్డి పాలన ఎంత అంతమొందించాలనుకున్నారో, ప్రజలు ఎంత వెయిట్ చేసినారో ఈరోజు రిజల్ట్ చూసి అర్థమైపోతుంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కృషి, జనసేన పార్టీ కార్యకర్తల కృషి, అలాగే ఈరోజు పార్టీ కోసం, అలాగే ఈ కూటమి కోసం పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి రుణపడి ఉండాల్సిన సమయం. ఎందుకంటే ఈరోజు 23 స్థానాల నుంచి 165 స్థానాలకి ఈరోజు కూటమి ఎగబాకిందంటే అది ఒక ప్రతి కార్యకర్త, జెండా పట్టుకున్న కార్యకర్త అందరికీ కూడా ఈ విజయము అంకితం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు పరిస్థితి ఎట్లుందంటే, 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పడిపోయి రాష్ట్రంలో వాళ్ళ మీద ఎంత వ్యతిరేకత ఉందో, రాష్ట్రంలో వాళ్ళ మీద ఎంత దారుణమైన ప్రజలు ఎట్లా వాళ్ళని బుద్ధి చెప్పినారో చూసిన తర్వాత వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న చాలామంది నాయకులు తట్టపుట్ట సర్దుకుని ఆల్రెడీ వేరే కంట్రీస్కి వెళ్ళిపోయినారు. ఇంకా కొంతమంది ఉండే వాళ్ళు కూడా ఇంట్లోంచి బయటకు రాకుండా ఇంట్లో కూర్చొని ఏదో భయపడే పరిస్థితి తయారైంది. ఈరోజు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ దుర్మార్గ పాలన వల్ల రాష్ట్రము అగమ్య గోచరం అనే పరిస్థితుల్లో తయారైపోయింది. రాష్ట్రం మళ్ళీ ప్రగతి పథంలో పోవాలన్నా, రాష్ట్రంలో మళ్ళీ సుపరిపాలన అందించాలన్నా, రాష్ట్రంలో మళ్ళీ శాంతి భద్రతలు మళ్ళీ కంట్రోల్లోకి రావాలన్నా, రాష్ట్రానికి మళ్ళీ ఇన్వెస్ట్మెంట్స్ రావాలన్నా, రాష్ట్రంలో మళ్ళీ పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలన్నా, రాష్ట్రంలో మళ్ళీ జరుగుతున్న ఈ దాడులను ఆపాలన్నా కూడా, లేకపోతే రాష్ట్రంలో జరుగుతున్న అన్ఎంప్లాయ్మెంట్స్ ఏదైతే ఉందో మళ్ళీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలన్నా కూడా అది ఒక చంద్రబాబు గారితోనే సాధ్యం అని చెప్పి ప్రజలు దృఢంగా నమ్మినారు కాబట్టే ఈరోజు ఒక చారిత్రక విజయానికి కారకులైనాం. ఖచ్చితంగా ఈరోజు మా మీద పెట్టిన బాధ్యత ఇంకా రెట్టింపు ఉత్సాహాన్ని ఇచ్చింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రగతి కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్రానికి ఒక రాజధాని నిర్మించడం కోసం, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడం కోసం, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం కోసం, అలాగే మేము ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి కట్టుబడి ఉన్నాం. దానికోసమే పని చేస్తాం. మా పార్టీ నాయకులు అవ్వచ్చు, మేమైనా కూడా ఖచ్చితంగా దానికోసం పనిచేసి రాష్ట్రంలో మళ్ళీ సుపరిపాలన అందిస్తామని చెప్పి ఈరోజు ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ అరాచకాలని, జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ అవినీతిని, జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు చేసిన ఈ దుర్మార్గాల్ని అన్నిటినీ బయటికి తీసి రాష్ట్రంలో మళ్ళీ ప్రజలు స్వేచ్ఛగా స్వాతంత్రంగా జీవించే రోజులు రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆ రోజులను క్రియేట్ చేయడానికి మేము 5 సంవత్సరాలు పనిచేస్తామని చెప్పి కూడా చెప్పుకుంటూ thank you so much for the big win. ప్రజలందరికీ కూడా ఇంకొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఇంత మంచి మెజారిటీ ఇచ్చి ఇంతమంది లీడర్లని మమ్మల్ని నిలబెట్టినందుకే మీ అందరికీ పాదాభివందనాలు. Thank you so much.